మన దేశం ఏ దేశం అమ్మా? ఇక్కడే పుట్టాం, ఇక్కడే పెరిగాం. ఈ దేశం మనకు గొప్ప. అందుకే భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు, నేను నా దేశమును ప్రేమిస్తున్నాను, ప్రేమిస్తున్నాం దేశాన్ని. కాబట్టి మేము ఎక్కడి నుంచో అమెరికా నుంచి ఎక్కడి నుంచి రాలే, మేము కూడా ఈ దేశస్తులమే. ఈ దేశం కోసం ఏమంటే ఈ లోకంలో ఉన్న వాళ్ళు ఎక్కడైనా గుళ్ళకి వెళ్ళినప్పుడు వాళ్ళ కోసం మొక్కుంటారు, కానీ క్రైస్తవులైన వాళ్ళు ప్రతిరోజు దేశం కోసం ఏం చేస్తారు? ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేయడమే కాదు, అవసరమైతే దేశం కోసం ప్రాణాలైనా పెట్టగలరు. ఎందుకంటే క్రైస్తవులకు ప్రాణాలతో లెక్క ఉండదు. కారణం ఏంటి? మన రాజ్యము పరలోక రాజ్యం కనుక. హల్లెలూయా. ఇక్కడ కళ్ళు మూస్తే అక్కడ దొరుకుతాం అనమాట. అందుకే క్రైస్తవులకి ఏముందంటే అడ్రస్ ఉంది. యేసుక్రీస్తు నమ్ముకోలేని వాళ్ళకి అడ్రస్ లేదు. ఎక్కడికి వెళ్తారో ఏమవుతారో కూడా తెలియదు. కాబట్టి యేసు క్రీస్తు నందు ఉన్న వారికి నిత్య జీవము. యేసు క్రీస్తు నందు లేకపోతే నిత్య నరకం ఉందని బైబిల్ చెప్తుంది. అందుకే ఈ సువార్త ద్వారా, ఈ మాటల ద్వారా, ఈ స్వతంత్ర దినోత్సవ వేడుకల ద్వారా, ఇండిపెండెన్స్ డే ద్వారా మీ అందరికీ చెప్పేది ఏంటంటే, ఒక రాజు ఉన్నాడు. ఆ రాజు పాలన నీతి పాలన, ఆ రాజు రాజ్యము పరిశుద్ధ రాజ్యము. ఆ రాజ్యం ఇవ్వడానికి యేసు రాజు త్వరగా వస్తా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. యేసు రాజుగా భూలోకమంతా తెలుసుకుంటారు. రావి కోటి తేజుడు, రమ్యమైన దేవుడు, రావి కోటి రమ్యమైన దేవుడు, రారాజుగా యేసు రారాజుగా వచ్చుచున్నాడు. యేసు రాజుగా భూలోకమంతా తెలుసుకుంటారు. యేసు ఈ లోకంలో ఫ్రీడమ్ ఫైటర్లు త్యాగాల వల్ల మనకు స్వాతంత్రం వచ్చింది భారతదేశానికి. యేసు క్రీస్తు త్యాగం వల్ల ప్రపంచ ప్రజలందరికీ కూడా అంటే స్వాతంత్ర్యము వచ్చింది. ఈ స్వాతంత్రము మనలను సిగ్గు పరచదు. హల్లెలూయా. కాబట్టి యేసునందు నమ్మికొంచి నమ్ముకొని రక్షించబడి మీరు మీ కుటుంబాలు శాంతి సమాధానం సమృద్ధితో నింపబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ కూడా ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు.